2 ఎకరాలు మాది ఎండిపోయింది, 10 ఎకరాలు ఎండిపోయింది మేడం. మొత్తం బోర్లు నాటు పెట్టినాక ఇప్పుడు ఈయన టైంకి ఎండిపోయినాయి మేడం బోర్లు.
అంతకుముందు ఎప్పుడైనా ఇట్లా అయిందా మరి?
ఎప్పుడు కాలే మేడం. మమతా మేడం గారు సర్పంచ్ ఉన్నప్పుడు కాలువ తెచ్చారు, శేఖర్ రెడ్డి సార్ ఉన్నప్పుడు. అప్పుడు మంచిగానే పంటలు అన్నీ మంచిగానే ఉంది మేడం. ఇప్పుడు ఇది వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, మొత్తం నీళ్ళు లేవు, ఏం లేవు మేడం.
అంటే మొత్తం 8 ఎకరాలు మీరు కౌలుకు తీసుకున్నది పోయింది, సొంతంది రెండు కూడా.
సొంతంది కూడా 2 ఎకరాలు పోయింది.
ఎన్ని బోర్లు ఉన్నాయి?
4-5 బోర్లు ఉన్నాయి.
5 బోర్లు ఉన్నాయి మేడం.
పోస్తలేవా బోర్ ఒకటి కూడా పోస్తలేవా?
ఏది వస్తున్నాం మేము.
అన్నీ
మొత్తం బంద్ చేసినాం మేడం, మోటార్లే బంద్ చేసినాం.
మోటార్లు బంద్ వీధిలో అయిపోయింది.
మోటార్లే బంద్. కరెంట్ ఎట్లుంది మరి అసలు?
కరెంట్ వస్తుంది మేడం, అటు ఇటు.
వస్తుందా?
అటు కరెంట్కి ఏం లేదు, కరెంట్కి నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
కానీ అసలు నీళ్ళు పోసడానికే పరిస్థితి లేదు. మొత్తం అంతా పంట 10 ఎకరాలు
అంతా నాటేసినాము, అంతా పోయింది మేడం.
పెట్టినాం, ఈయన టైంకి వర్షం ఈయన టైంకి ఎండిపోయింది మేడం.
కొంచెం దూరం జరిగితే పొలం కనబడుతుంది కొద్దిగా. ఇంకొంచెం ప్లీజ్, ఎంత వెడల్పుంటే అంత బాగా.
ఎక్కడ
ఊరు వాళ్ళు ఎవరు ఉన్నారు రండి అన్న.
ఇక్కడ ఆయన రండి రండి.
మరి మీకు ఈ రుణమాఫీ అయిందా ఈసారి?
కాలే మేడం.
ఎంత ఉంది మీకు అప్పు?
2 లక్షలు మేడం. ఏం 2 ఎకరాలు మేడం భూమి.
2 ఎకరాలకు 2 లక్షలు అప్పు.
అప్పు ఉంది మేడం.
కానీ ఏమి రుణమాఫీ అయితే ఏం కాలేదు.
అంటే ఏం కాలేదు మేడం.
రైతు భరోసా మనం పెట్టుకునేది మనం కట్టుకోవాలి.
ఇయ్యరు మేడం. మన
ఏదైతే సంవత్సరానికి ఇట్లా మాట్లాడుకుంటారో అంతే ఉంటుంది.
ఇప్పుడు ఎండిపోయినా వాళ్ళ కౌలు ఇవ్వాల్సిందే మేడం.
ఆల్రెడీ కట్టిరా 2 లక్షలు?
ఇచ్చినాం మేడం, ఇస్తేనే ఇస్తారు మేడం.
అంటే అప్ ఫ్రంట్ పేమెంట్ ఇచ్చి మళ్ళీ చేస్తేనే
సంవత్సరానికి ఎకరానికి 10,000 సార్.
సంవత్సరానికి 10,000, ఎకరానికి 10,000.
ఎకరా
మేడం, ఈ ఒక్క ఊళ్ళోనే 60%
లే మొత్తం 8 ఏకర్స్ గురించి మాట్లాడుతున్నాం. 8 ఎకరాలు, 8 ఎకరాలు వాళ్ళు కౌలు తీసుకున్నారట. కౌలుది ముందుగా ఇచ్చేసింది. కాకపోతే మొత్తం 10 ఎకరాలే ఇంత కూడా పంట పండని పరిస్థితి.
మేడం, ఈ ఊర్లో మొత్తమే 60% రైతుల పరిస్థితి. అందరూ కూడా వాళ్ళ పంట అంతా కూడా గొర్రెలకు మేకలకు అమ్ముకున్నారు.
అంతేనా?
అట్లనే పోతుంది.
ఇంతమందికి ఏమో ఎమ్మెల్యే గారు కొద్దిగా చొరవ తీసుకొని బునాది కాలువ తీసుకొని రావడం ద్వారా ఎప్పటికప్పుడు గ్రౌండ్ వాటర్ ఇది అనేది బునియాది గాని కాలువ, బునియాది గాని చెరువు నింపితే ఒక 10 కిలోమీటర్ల పాటు పొయ్యిలో నీళ్ళు వస్తాయని నానుడు ఉంది.
మేడం తీసుకుంది, మమతా మేడం గారు ఎండకుండి కూడా జేసీబీ తోటి ఉండి చేసింది మేడం. లేదు మేడం, వర్షం
గ్రౌండ్ వాటర్ పోయింది, కథం వీళ్ళందరూ.
ఎన్ని ఊర్లకు వస్తుంది అనేది మొత్తం బునాది అని మీరు అన్నట్టు 3 నియోజకవర్గాలలో ఆల్మోస్ట్ 6 మండలాలు అంతే కదా.
అవును
ఒకసారి చూడనిస్తావా? ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వాటర్ ఇస్తాం కదా, ఒకసారి తీయాలి కదా.
అమ్మాయి.
అంటే వీళ్ళు మళ్ళీ వాటర్ మేనేజ్మెంట్ ఏం చేస్తలేరా అన్న పాలసీ?
ప్లీజ్ కొద్దిగా వెనకకు జరిగితే మీ ఫోటోలు.
మీటింగ్లు పెట్టుకుంటుంటుంది కదా మనం.
మమతా మేడం చేసిన రోజులు మాకు మంచిగా ఉంది. ఆమె పోయింది, ఇప్పుడు ఉన్నాడు.
సార్ కూడా కష్టపడ్డాడు మేడం. ఇప్పుడు వర్షం పడ్డప్పుడు ఓన్లీ పోటువలు దిగుడే ఉంది కానీ నీళ్ళు తేవాలి, రైతులు బతకాలని ఎవరు ఊరు గురించి ఆలోచిస్తలేరు మేడం.
ఆలోచిద్దాం, మనం ఆలోచిద్దాం. పంట నష్టం దేవం కోసం కూడా మాట్లాడదాం మీ తరఫున కూడా.
ఏం మాట్లాడాను మేడం, ఆయన యాక్సిడెంట్ అయింది, పరిస్థితి బాగాలేదు మేడం.
అయ్యో
మేడమే ఆదుకుంది, అప్పుడు సార్ ఆదుకుండు, మాకు ఏం లేదు మేడం. పిలిచి వస్తుంది యాక్సిడెంట్.
భయపడకండి, మేము ఉన్నాం కదా ఇంతమంది మీకు వెలువెట్టడానికి. మీ తరఫున ఏదో ఒకటి లాభం చేసేట ప్రయత్నం అయితే చేస్తాం. కలుస్తాను. ఏడవకు, ఏడవకు, బాధపడకు. కలుస్తాను. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు మేడం.
ఏం చేస్తున్నారు మరి వాళ్ళు?
బాబు బస్సు నడుపుతాడు, పాప 10th.
ఇక్కడే ఉన్నాడా బాబు? ఎంత ఉంటుంది వయసు? బస్ నడుపుతాడు. తప్పకుండా ఏం కాదు, will fight. ఏమైనా నష్టం ఇస్తారేమో చూద్దాం, ప్రయత్నం చేద్దాం.
ప్రమోద్ కుమార్ అన్న షేక్ హ్యాండ్ ఇస్తున్నా.
రైట్, నేను బయటకు పోవాలి. ఆయనకు వీడియో పంపి అడ్డం పెట్టు, అడ్డం పెట్టు.